Annamayya జిల్లాలోని హార్సిలీ హిల్స్ను cpi జిల్లా కార్యదర్శి P L Narasimhulu, Congress party senior నాయకుడు రెడ్డి సాహెబ్ సందర్శించారు. హార్సిలీ హిల్స్ను పతంజలి కంపెనీకి అప్పగిస్తే ఊరుకోబోమని వారు హెచ్చరించారు. దీన్ని రామ్దేవ్ బాబాకు కేటాయిస్తే రేవు పార్టీలకు నిలయంగా మారుతుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన ఆలోచన మార్చుకోవాలని, పేదల ఊటీని ప్రజలకు దూరం చేయొద్దని వారు కోరారు.
గత వందల సంవత్సరాల నుంచి ఇక్కడ సామాన్య మధ్యతరగతి ప్రజానికానికి ఒక వినోద ఆహ్లాదకరమైనటువంటి ఒక టూరిస్ట్గా పేరుగాంచి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో కొంతసేపు సేద తీరి తీర్చుకునేటువంటి పరిస్థితులు ఉన్నది. అయితే గతంలో ఏదో సినిమా డైరెక్టర్కి ఇక్కడ ఏదో స్థలం ఇస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు ప్రయత్నం చేస్తే అప్పుడున్నటువంటి ఈ ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ దాన్ని పెద్దగా ఆందోళనలు చేసి దాన్ని పెద్దగా తీసుకొని వచ్చారు, వ్యతిరేకించారు. మరి సంతోషమే. మరి వాళ్ళు అలా తప్పు చేసినప్పుడు ఇప్పుడు మీరు ఇదే తప్పు చేస్తున్నారు కదా. ఎవడో ఒక దొంగ బాబాకు తీసుకొని వచ్చి ఇక్కడ హార్సిలీ హిల్స్ అంతా కూడా వాడి చేతుల్లో పెట్టేస్తే ఇక్కడ ప్రజానీకం ఏమైపోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా చెప్తా.